Delhi and UP, Uttar Pradesh government కూడా రిక్రూట్ చేయడం జరిగింది. బట్ సాధారణమైన పిల్లలకి ఎటువంటి టీచర్ అయినా బోధించగలరు. కానీ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకు బోధించడానికి కేవలం special BEd and special BEd చేసిన క్యాండిడేట్స్ మాత్రమే వాళ్ళకి విద్యను అందించగలరు. కానీ మన రాష్ట్రంలో ఇప్పుడు వరకు ఎటువంటి పోస్టుల్ని రిక్రూట్ చేయడం జరగలేదు.
Head south, then turn left.
అసలు ఇలాంటి ఉపాధ్యాయ పోస్టులు రిక్రూట్ చేయనప్పుడు మాకు special BEd and special DEd అనే కోర్సులు ఎందుకు రన్ చేస్తున్నారు? మేము గవర్నమెంట్ని డైరెక్ట్గా అడుగుతాం, మాకు ఎందుకు రన్ చేస్తున్నారు? దాని మీద టెట్లు ఎందుకు నిర్వహించడం జరిగింది? మాకు 2 సంవత్సరాలు 2024లోను కూడా రెండు టెట్లు నిర్వహించడం జరిగింది, పేపర్ 1B, 2B.
GPS signal lost.
కేవలం టెట్లతో వచ్చే ఆ డబ్బులతో గవర్నమెంట్ ఏమైనా చేయాలనుకుంటుందా? మాకు టీచింగ్ పోస్టులు ఇవ్వనప్పుడు టెట్లు కండక్ట్ చేయడం ఎందుకు? గత గవర్నమెంట్ అదే చేసింది. మేము ప్రజెంట్ మేము గవర్నమెంట్ వేడుకుంటున్నాం. మా స్పెషల్ ఎడ్యుకేషన్ వేకెన్సీ దాదాపు 6800 వేకెన్సీస్ ఉన్నాయి. దయచేసి వాటిని రిక్రూట్ చేయండి. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి మంచి నాణ్యమైన విద్యను అందించడానికి తోడ్పడండి. గౌరవనీయులైన సీఎం గారు ఇంతకుముందు ఇలాంటి పోస్టులు రిక్రూట్ చేయడం జరిగింది. మమ్మల్ని ఉద్దేశించి మా పిల్లల్ని చూసి దివ్యాంగమైన పిల్లలకి మంచి విద్యను అందించడానికి ఈ పోస్టులు కూడా ఈ మెగా డిఎస్సిలో రిక్రూట్ చేయవలసిందిగా మేము గవర్నమెంట్ని వేడుకుంటున్నాం. Thank you అండి, thank you.